పజ్జొన్న రొట్టె తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది. లావు ఉన్న వాళ్ళు తింటే చా నీరంతా ఒంట్లో ఉన్న నీరంతా గుంజేస్తుంది. ఇంకా ఎవరు తిన్నా కూడా చాలా హెల్దీ. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు పజ్జొన్న రొట్టె చేసే విధానం చూపిస్తా. అందుకు ఇట్లా నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని ఇవి నీళ్ళు ఇట్లా మస్ మసలనియ్యాలి. మసిలినాక ఈ పజ్జొన్న పిండి వేసి కలపాలి. అందులో ఇట్లా పిండి ఉప్పుకోవాలి. ఇట్లంతా పిండి అంతా ఉప్పుకొని ఇది దించేసుకోవాలి. పొయ్యి మీద ఇట్లా పెంక పెట్టి వేడి కానియ్యాలి. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని తాంబాలంలో వేసుకొని ఇట్లా పిండి నీళ్ళు వేసి పిసుక్కోవాలి. ఇట్లా నీళ్ళు చల్లుకుంటే పిండి చల్లగా కాకుండా ఇట్లా ఒక మూత వేసుకోవాలి. ఇట్లా ముద్ద చేసుకోవాలి. ఇట్లా కొంచెం పొడి పిండి వేసుకొని ఇట్లా వత్తుకోవాలి.
నక్క తక్కడక.
ఇట్లా మంచిగా వత్తుకొని ఇట్లా పీట మీద కొంచెం పొడి పిండి వేసుకొని ఇట్లా వేసి వత్తుకోవాలి. ఇట్లా వత్తుకున్నాక కొంచెం నీళ్ళ తడి పెట్టి ఫస్ట్ పొడి పిండితోటి వత్తుకొని తర్వాత ఇట్లా నీళ్ళ తడితోటి నీళ్ళల్లో చేయి పెట్టి ఇట్లా వత్తుకుంటే ఈ రొట్టె తెల్ల తెల్లగా లేకుండా ఉంటుంది. రొట్టె మొత్తం ఇట్లా వత్తుకున్నాక ఇప్పుడు పెంక మీద, వేడైన పెంక మీద వేసుకోవాలి. ఇట్లా రొట్టె కాలిందో లేదో ఇట్లా చూసుకొని ఇట్లా పెంక మీద నీళ్ళు చల్లుకొని ఇట్లా నీళ్ళు చల్లుకోకపోతే తెల్ల తెల్లగా ఉంటుంది రొట్టె. ఇట్లా రొట్టె ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ ఇట్లా మర్రేసుకోవాలి. ఇట్లా రెండు సైడ్లు కాలనీయాలి. ఇప్పుడు రెండు సైడ్లు కాలిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, నాకు ఇన్ని రొట్టెలు వచ్చేసినాయి. ఒక పది రొట్టెల దాకా చేసిన. ఇవి ఎంతో హెల్దీ, షుగర్ పేషెంట్కి కూడా మంచిగా షుగర్ కంట్రోల్ అవుతుంది. లావుగున్న వాళ్ళు కూడా బక్కగా అవుతారు ఈ రొట్టె తినడం వల్ల. అన్నిటికీ మంచిదే అండి ఇది పజ్జొన్న రొట్టె. జొన్నలు అంటారు, పజ్జొన్నలు అంటారు అండి. ఇవి ఎంతో హెల్దీ. ఒకసారి.